సినీ నటి రోజా సెల్వమణికి వరుస దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఎన్నికల్లో దారుణమైన ఓటమి పొందిన తర్వాత ప్రతిదీ ఆమెకు ప్రతికూలంగా మారుతోంది. ఆమె అనేక వివాదాల్లో కూరుకుపోతున్నారు. సోషల్ మీడియాలో ఆమె ట్రోల్స్తో ముందుకు సాగుతున్నారు. మాజీ మంత్రి రోజాకు ప్రతి విషయంలో చుక్కెదురవుతుంది అన్న వాదన కూడా సినీ రాజకీయ వర్గాల్లో చర్చానీయాంశమవుతుంది. ఇక గత 5 ఏళ్లలో రోజా ఏపీ మంత్రిగా ఒక వెలుగు వెలిగింది. అయితే మంత్రిగా వెలిగిన సమయంలో పవన్ కళ్యాణ్ చంద్రబాబుపై నోటికి వచ్చినట్టుగా విమర్శలు, ఆరోపణలు కూడా చేశారు. వ్యక్తిగతంగా దూషిస్తూ చిరంజీవిని కూడా వదలలేదు. దాంతో ఆమెపై అన్ని వర్గాల నేతలు, అభిమానులు, కార్యకర్తలు ఆమెపై ఘాటుగా స్పందించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నగరి నియోజకవర్గంలో సొంత పార్టీ నేతల నుంచే తీవ్ర అసమ్మతి ఎదుర్కొంటుంది రోజా. ఓటింగ్ ప్రక్రియ ముగియకముందే ఆమె సంచలన కామెంట్స్ చేశారు. వైసీపీ నేతలు తనను ఓడించడానికి ప్రయత్నించారు అంటూ సంచలన కామెంట్స్ చేశారు రోజా. ఇక ఆమె ఊహించినట్టుగానే దారుణమైన ఓటమిని కూడా మూటగట్టుకున్నారు. నగరిలో ఓటమి తర్వాత రోజాపై షాప్ క్రీడల్లో భారీ అవినీతికి పాల్పడ్డారు అనే ఆరోపణలు కూడా వచ్చాయి. ఆమెపై క్రీడా సంఘాల అధికారులు కేసు కూడా నమోదు చేశారు. దాంతో ఆమె మెడకు సుమారుగా 100 కోట్ల అవినీతి ఆరోపణలు చుట్టుకున్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ నుంచి తమిళనాడుకు మకాం మార్చారు రోజా. తమిళనాడులో విజయ్ స్థాపించిన కొత్త పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే రోజా చేసిన ప్రయత్నాలను విజయ్ పార్టీ కీలక నేతలు తోసిపుచ్చారు అనేది తమిళ, తెలుగు మీడియాలో ఒక వార్త అయితే ప్రచారమవుతుంది. విజయ్ దృష్టికి ఇది తీసుకువెళ్లగా వివాదాస్పద నటిని చేర్చుకోవడం ఇష్టం లేదు. అంతేకాకుండా ఆమెపై అవినీతి ఆరోపణలు ఉండడంతో ఆమె అభ్యర్థన తోసిపుచ్చారు అనే విషయం మీడియాలో వైరల్ అవుతోంది. ఇది ఇలా ఉంటే రాజకీయాలకు దూరంగా ఉంటున్న రోజాకు ప్రస్తుతం సినిమాలో కూడా ఆఫర్స్ లేకపోవడం, అలాగే జబర్దస్త్లో కూడా అవకాశం లేకపోవడం గడ్డు పరిస్థితిగా మారిందని సినీ రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రోజా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి దీనిపై వైసీపీ నేతలు ఎలాంటి కామెంట్స్ చేస్తారో చూడాలి మరి.